హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to our channel SV creations వాళ్ళు. ఈరోజు నేను మీకు మన ఫ్యాషన్ ఫ్రూట్ ప్లాంట్ చూపిద్దామని వచ్చేసానమాట. అయితే అక్కడక్కడ ఫ్రూటింగ్ కూడా ఉందండి. ఇంకెందుకు, వెళ్ళి ఆ ఫ్రూటింగ్ని హార్వెస్టింగ్ చేసేసుకుందామా, వెళ్దామా? ఫ్రూట్ ఉంటుంది కదా, ఆ ఫ్రూట్లో సీడ్స్ ఉంటాయన్నమాట. ఆ సీడ్స్లోంచి మనకి ప్లాంట్ అనేది గ్రో చేసుకోవచ్చండి. నేను కింద గ్రౌండ్లో వేసానండి. ఇది క్రీపర్ కదా, పైకి వచ్చేసింది. పైకి వచ్చేసి ఇట్లాగా అల్లేసుకుందనమాట. మీ ముందే ఒకసారి లైవ్ చేశాను కదా పందిరి కడుతూ కూడాను. ఇది టెర్రస్ మీదకి వచ్చేటట్టుగా మన గుమ్మడి తీగలాగాను, బీర తీగలాగాను, దోస తీగలాగాను పెట్టుకుంటే మనకి ఈ ఫ్యాషన్ ఫ్రూట్ ప్లాంట్ అనేది బాగా అల్లేసుకుంటుంది. చాలా బాగా అల్లేసుకుంటుంది. మనం పందిరి వేసేస్తే ఇదంతా కూడాను బిల్డింగ్ మొత్తం కూడా అల్లేసుకుంటుంది, ఒక బీభత్సంగా అల్లేసుకుంటుంది. ఇంకా మనం కంట్రోల్ చేయలేము. నేను అంతకుముందు అయితే దాదాపు ఒక్క రోజులో నేను 1000 కాయ తీసేస్తాను దీనికి. అంటే ఆ టైంలో వీడియో పెద్దగా తీసినట్లేను, కానీ ఫస్ట్ టైం ఈ వీడియో తీసినప్పుడు మాత్రం కొంచెం తక్కువ కాయలు ఉన్నాయి. తర్వాత చాలా రెండో వీడియో కూడా చేసినట్టున్నాను, చాలా ఫ్రూటింగ్ వచ్చింది. చాలా అయిపోయింది, 3 years 2 years అయిపోయింది అనమాట. నేను వీడియోస్ చేయడం మధ్యలో మానేసండి, కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కదా అందువల్ల. అయితే ఇప్పుడు మీరు నన్ను ఎంకరేజ్ చేయటం వల్ల కూడా నేను చాలా నాకు ఎంకరేజ్మెంట్గా ఉండి కూడా నేను ఈ వీడియోస్ చేస్తున్నాను అనమాట. డే బై డే ఆల్టర్నేట్ డేస్లో నేను మీకు వీడియో చేసి పెట్టగలుగుతున్నానంటే అది మీ దయ వల్ల అనమాట. అది నాకు ఎక్కడ లేని ఎనర్జీ వస్తుంది, నాకు వ్యూస్ వస్తున్నాయి. కనీసం ఇదివరకైతే చేసి బాగా వ్యూస్ వచ్చినాయండి. ఆ టైంలో నేను చేయలేకపోయాను, ఆ టైంలో కూడాను. మళ్ళీ నన్ను ఆదరిస్తున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉందన్నమాట. ఆ ఉత్సాహంతో నేను వీడియోస్ చేస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అయితే మనం వెళ్ళి ఇప్పుడు కాయలు కోసుకొచ్చుకుందామండి. ఫ్రెండ్స్, కాయ అయితే కింద పడిపోయిందనమాట. కాయ ఇలా ఉంటుంది, దీనిలో జ్యూస్ వస్తుంది ఫ్రెండ్స్, బాగుంటాయి కాయలు. మా పిల్లలు అయితే దీనిలో ఉప్పు కారం వేసుకొని తినేస్తారు. స్వీట్స్ అయితే తినకూడదు అని చెప్పారు ఇంతకుముందు కామెంట్లో. ఒక కాయ ఉంది, అదైతే నేను లైవ్లో కోసి చూపిస్తాను అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుందా? ఇదిగో ఇదిగో అలాగా కింద చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కాయ తింటేను.
ఫ్రెండ్స్, నిన్న మనం ప్యాషన్ ఫ్రూట్ కాయలు తీసుకొచ్చుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, దీంతో ఒక చిన్న రెసిపీ చేసి చూపించేద్దాం అనుకున్నాను. అదేమిటంటే కేక్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఈరోజు వ్యాలంటైన్స్ డే సందర్భంగా మా
ఫ్రెండ్స్, కాయలు బాగా శుభ్రంగా కడిగేసుకున్నాను అనమాట. ఇది కొంచెం గట్టిగా ఉంటుంది, ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. లోపలంతా పల్పి జ్యూస్ జ్యూస్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది ఇది.
దీన్ని ఇట్లా అనుకోవాలి ఫ్రెండ్స్ ఒకసారి, అంటే మనకి జ్యూస్ అంతా ఆ సీడ్స్ నుంచి బయటకు వచ్చేస్తుంది అనమాట. అట్లాగే ఒక వడగిన్నెలో పెట్టుకున్నాను. ఈ మొత్తాన్ని కూడా అందులో వేసేసుకుంటున్నాను నేను. ఇట్లా జ్యూస్ తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదే అనమాట ఫ్యాషన్ ఫ్రూట్ జ్యూస్. దీనిలో వాటర్ కొంచెం లైట్గా షుగర్ వేసుకున్నా లేకపోతే హనీ వేసుకున్నా ఫ్యాషన్ ఫ్రూట్ జ్యూస్ అయిపోతుంది అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది అసలు. ఇప్పుడు దీన్ని నేను కేక్లో వేస్తాను అనమాట. ఈ గ్లాస్తో వచ్చింది ఇక్కడ దాకాను. ఓకేనా ఫ్రెండ్స్, కేక్ కోసం అయితే నేను ఆల్రెడీ కావాల్సినవన్నీ నేను చేస్తూ చూపిస్తాను అనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పటికే చాలాసేపు కబుర్లు చెప్పుకున్నాము. కేక్ ఎలా చేయాలో చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్ ఈ గ్లాస్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ గ్లాసు పంచదార తీసుకొని దీనిలో వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం ఫ్రెండ్స్. మిక్సీ కూడా తీసుకొచ్చేసాను అనమాట, ఇక్కడే కూర్చొని తీసేద్దామని. అయితే మిక్సీ పట్టేసుకున్నాం అనమాట. దీనిలోకి 4 కోడిగుడ్లు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎగ్స్ అయితే పగలగొట్టుకొని వేసేసుకున్నాను అనమాట. దీన్ని ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం ఫ్రెండ్స్. కేక్ కొంచెం పొంగటానికి బేకింగ్ సోడా వేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్ కేక్లో ఎసెన్స్ బదులు మనం ఫ్యాషన్ ఫ్రూట్ జ్యూస్ తీసుకున్నాం కదా, అది వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ గిన్నె స్టవ్ మీద గిన్నె పెట్టుకుందాం ఫ్రెండ్స్. నెయ్యి వేసుకుందాం ఫ్రెండ్స్. మనకి కేకు నెయ్యితో చేస్తాను అనమాట, డాల్డాతో చేయను ఫ్రెండ్స్ నేను. మనకి ఎంత కావాలో అంత కరగబెట్టుకుందాం ఫ్రెండ్స్. జీడిపప్పులు, కిస్మిస్లు, డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ కూడాను ఒకసారి ఆ నెయ్యిలో వేసుకొని అలా అలా వేపుకుంటాను. ఫ్రెండ్స్ జీడిపప్పులు అయితే బాగా వేగిపోయినాయి అనమాట. దీనిలోకి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మనకి ఆ ఆయిల్, కరిగిన ఆయిల్ ఉంది కదా మనకి నెయ్యి, ఆ నెయ్యి మొత్తం మనం తర్వాత దాంట్లో వేసుకోవాలన్నమాట. అందుకని ఫ్రెండ్స్ మనం కరగబెట్టుకున్న నెయ్యి కూడా ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం ఈ గ్లాస్తో షుగర్ తీసుకున్నాం కదా, 4 కోడిగుడ్లు తీసుకున్నాం ఫ్రెండ్స్. అదే గ్లాస్తో 2 గ్లాసులు మైదా పిండి వేస్తున్నాను ఫ్రెండ్స్ కేక్లోను. మనం కేక్లో మైదా పిండి వేసుకోవచ్చు, గోధుమ పిండి వేసుకోవచ్చు, రాగుల పిండి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, అది మన ఇష్టం. నేనైతే మైదా పిండితో చేస్తున్నాను అనమాట. అది కూడా ఫ్యాషన్ ఫ్రూట్ జ్యూస్ కదా. ఓకేనా ఫ్రెండ్స్. లాస్ట్లో వేయాలండి మైదా పిండి, ఎక్కువసేపు మిక్సీ వేయవసరం లేదు, ఇంకా ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. నా దగ్గర ఓవెన్ ఏం లేదన్నాను కదా, అయితే నేను కేక్ ఎట్లా చేస్తాను ఇదిగోండి ఫ్రెండ్స్. ఇది మన స్టీల్ షాప్లో ఉంటుందన్నమాట, కేక్ తయారు చేసే ఓవెన్ లాంటిది. దానికి ఇట్లాగా హోల్ ఉంటుంది అనమాట మధ్యలో. అట్లాగే కింద ఒక ట్రే ఇస్తారు, ఆ ట్రేలో మనం శాండ్ పోసుకోవాలన్నమాట.
శాండ్ వేసుకుని మనం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు స్టాండ్ ఉంటుంది కదా, కొంచెం మంచిగా ఉండే చోట ఆ శాండ్ తీసుకొని మనం దాని మీద పెట్టి దీన్ని ఇలాగా వేసి ఇలా పెట్టి స్టవ్ మీద పెడతారండి. నేను స్టవ్ మీదే చేస్తాను ఇప్పుడు, ఓకేనా ఫ్రెండ్స్. అయితే దీనికి ముందుగా క్లీన్గా ఉంటుంది కదా, మనం ఆల్రెడీ నెయ్యి కాసుకున్నాం కదా, దానిలో నెయ్యి మనం కొంచెం అంత చేతితో తీసుకొని ఈ మొత్తానికి గ్రేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే దీనిలో కొంచెం మైదా పిండి వేసుకొని దీన్ని చుట్టూతా కూడా ఇట్లాగా టచ్ అప్ చేసుకోవాలండి. ఇట్లాగా మన ఫేస్కి టచ్ అప్ ఇచ్చినట్టు కేక్ ఓవెన్కి కూడా మనం టచ్ అప్ ఇవ్వాలండి ఫ్రెండ్స్. మనం ఆల్రెడీ ఒక లేయర్ వేసానమాట. ఇక్కడ మనం డ్రై ఫ్రూట్స్ తీసుకొచ్చుకొని దీన్ని ఒక లేయర్ అలా వేసుకోండి, మనకి కేక్ మధ్యలో ఉంటాయి అన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, మా పిల్లలు బాగా తింటారు. అన్నీ డ్రై ఫ్రూట్స్ వేసి చేస్తాను కదా. నాకైతే స్పెషల్గా తెలియదు, ఎవరో మాకు మా ఫ్రెండ్స్ వాళ్ళు చెప్పారు, ఇంకా అలాగే చేస్తాను అనమాట. మళ్ళీ దీనిపైన ఇట్లా మళ్ళీ వేసుకోవాలి లేయర్ లాగా ఫ్రెండ్స్. ఇంకొక లేయర్ అయితే వేసేసాను అనమాట. మళ్ళీ దీనిపైన మళ్ళీ డ్రై ఫ్రూట్స్ మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి వేసేస్తాను. ఇది తింటే మీరు బయట కేక్ అసలు తినరు అనమాట. చాలా చూడ్డానికి చాలా అందంగా ఉంది కదా ఫ్రెండ్స్. ఇంకెందుకు పై దగ్గరికి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని మనం శాండ్ వేసుకున్నాం కదా, ఆ ప్లేట్ని ముందుగా ఒక 5 నిమిషాల ముందు పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం సెగ పెట్టేసుకోవచ్చు. సెగ పెట్టేసుకొని బాగా వేడెక్కిన తర్వాత ఈ మొత్తాన్ని అయితే తీసుకెళ్ళిపోయి దీని మీద ఇలాగా పెట్టేసుకోవడమే ఫ్రెండ్స్. మనకి అక్కడ మంట వస్తుంది అనమాట మధ్యలో ఫ్రెండ్స్. దీనిపైన మూత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా కాసిన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, అంటే కొంచెం అయింది కదా దిగిపోతున్నాయి అనమాట, అందుకని నేను ఆపాను. సెగ బాగా వస్తుంది. ఆ మొత్తాన్ని కూడా ఇలాగ వేసేస్తాను. అంటే ఒక్కొక్కసారి కుక్ అవ్వదు అనమాట, మొత్తం వేసేస్తే ఒకసారి పైన ఇట్లా వేసేసి దీనిపైన ఇది మూత పెట్టేయాలి ఫ్రెండ్స్. మూత పెట్టి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని హాఫ్ అన్ అవర్ అట్లా వదిలేసేసేయండి, మీరు దీని దగ్గరికి రానవసరం లేదు ఫ్రెండ్స్. కేక్ స్మెల్ అయితే బాగా వచ్చేస్తుంది, ఒకసారి తీసి చూద్దాం. బాగా ఉంది. ఇంకా ఒక 10 మినిట్స్ ఉండాలి ఫ్రెండ్స్. మనకి కంగారు ఎక్కువ కదా, మీకు చూపించాలని తీసానమాట. మధ్యలో బాగా కుక్ అవుతుంది.
ఫ్రెండ్స్, కేక్ అయితే మంచి గుమగుమలాడే వాసన అయితే వచ్చేస్తుందనమాట. నాకైతే నోరు ఊరిపోతుంది. ఓకేనా, ఇంకా ఆలస్యం ఎందుకు, తీసేసుకుందామా? అయితే మనం ఇలా తీసుకొని ఒకసారి ఇలా పెట్టుకోండి. అదిగోండి ఫ్రెండ్స్ కేకు. అయితే ఒకసారి కుక్ అయింది లేదు అనేది చూసుకోవాలి. హాఫ్ అన్ అవర్ అయిపోయింది, ఇంకా టెస్ట్ కూడా అవసరంలా. లో ఫ్లేమ్లో అంటే నేను ఆల్రెడీ చేస్తూ ఉంటా కదా, నాకు తెలిసిపోతుంది అనమాట. ఇలా ఒకసారి లోపలికి గుచ్చేసేయండి. లోపల కూడా ఏం అడగట్లేదు. అదిగో చూడండి, చాకుకి ఏం అంటుకోలేదనమాట. అంటే బాగా కుక్ అయిపోయిందని అర్థం అనమాట. ఇంకెందుకు ఆలస్యం, దించేసుకొని మనం టేస్ట్ చేసేసేద్దామా? అందరికీ హ్యాపీ వ్యాలంటైన్స్ డే చెప్పేసేద్దామా? ఇలా తీసుకొచ్చుకొని దీన్ని ఆల్రెడీ మనం ఆయిల్ వేసేసాం కదా, ఇలా అంటే పడిపోతుంది అనమాట. శుభ్రంగా పడిపోయింది చూడండి, ఏం అడుగంటలేదు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, లోపల కూడా బాగా అయిపోయిందనమాట. ఇలా బ్రౌన్గా ఉన్న అడుగు కేక్ పార్ట్ చాలా టేస్టీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, దీన్ని అయితే ఇలా తిప్పేసుకుందాం. ఓకేనా, అదిగోండి కేక్ అయితే సూపర్గా వచ్చింది, నోరు ఊరిపోతుంది అనమాట. ఓకేనా, దీని మీద నేనేం చేయను ఫ్రెండ్స్, డెకరేషన్ ఏమొద్దు, ఇంతే. ఇంకా మనం ఆల్రెడీ చేసేసిన డెకరేషన్ సరిపోయిద్ది అనమాట. కాకపోతే కొంచెం ఫినిషింగ్గా వేడి వేడి ఈ వేడి మీద కొంచెం అంత మనం నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. నెయ్యి అంటే ఎంత బాగుంది అనుకుంటున్నారు. అయితే కేకుకి అయితే మనకి మధ్యలో హోల్ ఉండదు అనమాట. బర్త్డేలకి వాటికి ఏం చేస్తానంటే ఇక్కడ ఒక ఐస్ క్రీమ్ కప్పు పెట్టేస్తాను, బస్ కేక్ అయిపోయింది అనమాట. మన వాళ్ళు కేక్ తినాలి, ఐస్ క్రీమ్ తినాలి, కేక్ తినాలి, ఐస్ క్రీమ్ తినాలి అనే కన్ఫ్యూజన్లో కేక్ కట్ చేసేస్తారనమాట. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మనకి పీసెస్ అనేవి బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఒకసారి నేను పీసెస్ కట్ చేస్తాను. టేస్ట్ అయితే గుమగుమలాడిపోతుంది అనమాట. పిల్లలు రెడీగా ఉన్నారు తినటానికి. అందరికీ కూడా హ్యాపీ వ్యాలంటైన్స్ డే అనమాట. నాకు నేనే కట్ చేసేస్తున్నాను, అందరూ పక్కనున్నారు. ఇలా కట్ చేసేసుకోవడం అనే ఫ్రెండ్స్. ఒకసారి లోపల ఎలా ఉందో చూద్దాం. అదిగోండి ఫ్రెండ్స్, లోపల కూడా బాగా కుక్ అయిపోయిందనమాట. అసలు సూపర్ ఉంది
ఫ్రెండ్స్. కేక్ అయితే కటింగ్ ముక్కలు చేసేసుకున్నాను అనమాట. నోరైతే ఊరిపోతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అంత డ్రై ఫ్రూట్సే లోపల కానీ బయట కానీ. దానికి తోడు మన పెరట్లో కాసిన ఫ్యాషన్ ఫ్రూట్ కేక్ అనమాట ఇది. నేను కొంచెం తక్కువ తినాలి కానీ నైట్ అయిపోయింది, అయినా తినేస్తాను. చాలా బాగుంది. ఈ పూట ఈ ముక్క తినేసి పడుకుంటాను.
చాలా బాగుంది. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ మాత్రం చేయకుండా ఉండమాకండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Okay friends, bye.